తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చినందుకే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంటే నరదిష్టి పెట్టిన కోనసీమ అంటే గోదావరి ఏరియా అనక కొబ్బరి చెట్లకి మొండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఈ బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు నరదిష్టి కానీ ఇటు ఒకరు బాగుపడదు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు అయినా కానీ ఒక్క మాట వద్ద మేము ఏమైనా అంటున్నామా బిజినెస్ చేసుకోవాలని ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అయినా బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తున్నాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూ సెటిన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి